ఏ hello guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మా వరికి మందు అయితే చల్లుతున్నా. మందు గంపలలో అయితే రెండు మూడు సార్లు తిరగాలని అని చెప్పి దీన్ని చేసుకున్నా బస్తాని, అంటే సంచి, యూరియా సంచి ఇది. దీన్ని కోసుకొని ఇట్లా భుజానికి మెడకేసుకునే ట్రైనింగ్కి చేసుకున్నా. దీంతో అయితే రెండు చేతులతోటి చల్లుతున్నా, తొందర తొందరగా అవుతుంది పని గిట్టంగా. చూడండి ఎట్లా చల్లుతున్నా.
గైస్, ఇట్లా మందు చల్లేటప్పుడు అయితే కొంచెం ఏం లే కానీ ఒక కొంచెం మంచి నూనె రుద్దుకోవాలి చేతులకు. ఎందుకంటే నేను మా దగ్గర పాతది మందు ఉంటే ఆ పాత మందు ఈ కొత్త మందు కలిపి చల్లిన అప్పుడు నా చేతులకు యూరియా అది అంతా కరిగి కొంచెం చేతులకు బరకపోయినట్లయి పుండ్లు పుండ్లు అయ్యింది. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతా. కానీ ఫాస్ట్గా అవుతుంది నడవడానికి, కొంచెం కాళ్ళకు అది అడ్డం వస్తుంది. కొంచెం నేను పైనకి పోసుకుని ఉంటే అయిపోతుండే, పైనకి చేసుకోలేదు, కిందికి చేసుకున్నా. అది ఫస్ట్ టైం చేసిన ఇట్లా, కానీ బాగుంది, తొందరగా అయింది పని. వర్క్ మాత్రం ఫాస్ట్గా అవుతుంది, బాగుంది.
అయితే మందు చల్లుడు అయిపోయింది. ఇగో దీంతో ఇందుట్లో ఏం లేదన్నా ఒక సగం సంచి మందు పడుతుంది దీంట్లో. చూడండి, ఇక సంచే కదా, సంచి కాబట్టి అందుట్లో ఒక ఫార్టీ పర్సెంట్, ఒక సంచిలో ఫార్టీ పర్సెంట్ పక్కా పడుతుంది దీంట్లో. తొందరగా అవుతుంది పని గిట్టంగా, చాలా ఫాస్ట్ అవుతుంది. ఇగో మొత్తానికి అయితే అయిపోగొట్టిన, అదంతా మొత్తం అయితే మొత్తం అయిపోగొట్టిన. సంచి మాత్రం మంచిగా మస్తుంది, మందు గిట్ట మంచిగా చల్లనికి అవుతుంది. కానీ ఈరోజు మందు వల్ల నాకు చూడు ఎట్లయినాయి. ఇగో ఇక్కడ, ఇంకా ఇగో ఇక్కడ మందు, పాత మందు మిగిలిపోయి ఉంటే అది కలుపుకొని చల్లిన, కానీ నా చేతులకు మాత్రం మస్తు ఘోరంగా అయిపోయింది. ఇదైతే బాగుంది, మందు చల్లనీకే మస్తుంది. ఇది ఏం లే, బ్యాగ్ వేసుకున్నట్టునే ఉంటుంది సంచి గిట్టంగా మస్తు మంచిగా. మా చెరువు చెరువు చిన్నదే కానీ వాటర్ మాత్రం మస్తున్నాయి. ఎందుకంటే అక్కడ అలుగు వారుతుంది, ఇంకా అలుగు వారుతుంది. అక్కడ మా చేనులు గిట్ట మునిగిపోయినాయి, పైన నుంచి వెళ్ళి వాటర్ చాలా వస్తున్నాయి. ఇదేమో కట్ట, తండకెళ్ళనీకే బాట ఇది. ఇది మా చేను కింద, ఇదంతా నాటేసిన కాడికి మొత్తం మాదే. గైస్, నా వీడియో నచ్చినట్లుంటే like and share and subscribe కొట్టండి. పక్కన గంట ఉంటుంది, గంట గిట్టం కొట్టుర్రి. సపోర్ట్ చేయర్రి జర సబ్స్క్రైబ్ చేసుకొని.